దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు పదహారు ఎనిమిదో వచనాన్ని ధ్యానిద్దాం. యెహోవా నా కుడిపార్శ్వమందున్నాడు గనక నేను కదల్చబడను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, మనము కదల్చబడకుండా తొట్టిల్లకుండా ఉండుటకు దేవుడు మన కుడిపార్శ్వమున నిలబడి మనల్ని బలపరుస్తాడని ఈ వాక్యం ద్వారా నేర్చుకుంటూ ఉన్నాం. చాలాసార్లు మన జీవితంలో తొట్టుపడతామేమో అని, దేవుని బిడ్డలారా పడిపోతామేమో అని భయపడుతూ ఉంటాం. కానీ దేవుడు ఎల్లప్పుడూ కూడా మనల్ని బలపరుస్తూ ఉంటాడు. ఆయన మన పక్కనే ఉండి ఆయన బలపరుస్తాడని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుని వాక్యములో మనం చూస్తూ ఉన్నాం, యెహోవా యందు నమ్మకముంచువారు సియోను కొండవలె నుందురు అని. నిజముగా ఎవరైతే ఆయనందు నమ్మకముంచుతారో సియోను కొండ ఏ విధంగా అయితే స్థిరముగా ఉంటుందో, ఏమొచ్చినా కూడా, ఏ తుఫాను వచ్చినా, ఏ గాలి వచ్చినా, దాని మీద ఏది కొట్టినా కూడా అది కదలకుండా ఏ విధంగా స్థిరంగా ఉంటుందో, అదేవిధంగా దేవుని యందు నమ్మకముంచువారు, యెహోవా యందు నమ్మకముంచువారు సియోను కొండవలె ఉందురు అని మనం చూస్తూ ఉన్నాం. ఆయన యందు నమ్మకముంచువారు సియోను కొండవలె ఉందురు. దేవుని బిడ్డలారా, కాబట్టి భయపడక సంతోషముతో దేవుని యందు కొనసాగాలని ఈ వాక్యం ద్వారా తెలియజేస్తూ ఉన్నాను. ఆమేన్.